నమస్తే కుంభరాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు విశేషాలతో ముందుకు వెళ్దాం. ఈ నెలలో మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. కొత్త అవకాశాలు, అనుకోని సవాళ్లు, ఆర్థిక స్థిరత, కెరీర్ పురోగతి వంటి అంశాలపై దృష్టి పెట్టాలి. కెరీర్ వ్యాపారం. ఈ నెలలో ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. మీరు గతంలో చేసిన కృషికి ప్రతిఫలం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగ మార్పు కోరుకునేవారు సరైన అవకాశాన్ని అందుకునే ఛాన్స్ ఉంది. పై అధికారుల సహకారం అందినా కొంత ఒత్తిడి అధికంగా ఉంటుందని గ్రహించాలి. వ్యాపారస్తులకు ఈ నెల కొంత హెచ్చరికలు ఇచ్చే సమయం. ఖర్చులను అదుపులో ఉంచడం ఎంతో ముఖ్యం. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే పూర్తిగా పరిశీలించిన తర్వాత మాత్రమే ముందుకు వెళ్ళండి. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా ఈ నెల నిలకడగా ఉంటుంది. కొన్ని అనుకోని ఖర్చులు ఎదురయ్యే అవకాశమున్నా మీరు సరైన ప్లానింగ్ చేసుకుంటే ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. పెట్టుబడులు చేసేటప్పుడు త్వరపడకుండా జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. పొదుపును అలవాటు చేసుకుంటే భవిష్యత్తుకు మేలుగా ఉంటుంది. ప్రేమ దాంపత్య జీవితం. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల సానుకూల ఫలితాలను అందిస్తుంది. చిన్న చిన్న విభేదాలు వచ్చినా అవి త్వరగా పరిష్కారం అవుతాయి. అయితే స్నేహితులు లేదా కుటుంబ సభ్యుల ఒత్తిడితో సంబంధాలపై ప్రభావం పడే అవకాశముంది. కాబట్టి మిమ్మల్ని మీరు మెరుగుపర్చుకునే ప్రయత్నం చేయాలి. వివాహితులకు ఈ నెల కొంత భావోద్వేగపూరితంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో గొప్ప అనుభవాలను పంచుకునే సమయం ఇది. సమస్యలు వచ్చినా అవి త్వరగా పరిష్కారమవుతాయి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల కొంత జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా మానసిక ఒత్తిడి ఎక్కువగా అనిపించే అవకాశముంది. తగినంత విశ్రాంతి తీసుకోవడం, ఆహారాన్ని సమతుల్యం చేసుకోవడం ముఖ్యం. చలి ప్రభావం, అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి రోగ నిరోధక శక్తిని పెంచే ఆహారం తీసుకోవడం మంచిది. శుభ సమయాలు. ఈ నెలలో ఏడవ, పదహారవ, ఇరవై తొమ్మిదవ తేదీలు మంచి ఫలితాలను అందించబోతున్నాయి. ఈ రోజుల్లో కొత్త పనులు ప్రారంభించడం, నిర్ణయాలు తీసుకోవడం మంచిది. జాగ్రత్తలు. అనవసరపు ఖర్చులను తగ్గించాలి. పొదుపు దిశగా అడుగులు వేయాలి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గించే ప్రయత్నం చేయాలి. ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారులతో మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సంబంధాలలో సహనం ప్రదర్శించడం మంచిది. మొత్తంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వారికి అవకాశాలు, కొన్ని సవాళ్లు కలిగిన సమయం. కానీ మీ సహనం, ఆలోచనాశక్తి ఉంటే ఈ నెలను విజయవంతంగా మలచుకోవచ్చు. మీ విజయం మీ చేతుల్లో ఉంది.